సో మొత్తానికి మీరు ఐదుగురు కూడా ఈ సినిమా హైక్స్ అనేవి, టికెట్ హైక్స్ అనేది ఈ స్థాయిలో అంటే ఇదివరకు ఏదైతే ఇచ్చిందో గవర్నమెంట్లు ఇచ్చాయో వాటిని మించి ఈ సినిమాకి మరింత ఎక్కువగా ఈ హైక్స్ అనేది, టికెట్ హైక్స్ అనేది ప్రభుత్వం ఇవ్వటం అనేది మీరు సమర్థిస్తున్నారు లేదంటే ఏమని చెప్తారు?
హ్మ్. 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 ఓకే. హ్మ్.
మీ చేతుల్లో ఉన్నటువంటి ఆ ప్లకార్డుల ద్వారా తెలియజేస్తే సంతోషిస్తాం. సో మాకు కెమెరా ముందు చూడండి, అంటే మీ ఏదైతే ఓకే ఓకే ముగ్గురు ఎస్ అంటున్నారు, ఇద్దరు నో అంటున్నారు. ఇదండి. సో దుర్గ గారు, మీరు ఎందుకు ఎస్ అంటున్నారు?
ఏంటి ఇప్పుడు ఇందాక వారు చెప్పినట్టుగా డిమాండ్ అండ్ సప్లై అండి ఏదైనా కూడా. అంటే సాధారణంగా మన జీవితం నడిచేదే దాని మీద కాబట్టి ఇవాళ మనకి కొనుగోలు శక్తి పెరిగింది ఏదైనా కూడా. ఇప్పుడు ఇందాక వారు చెప్పినట్టు IT అన్నారు, కోర్స్ ఇప్పుడు ఈరోజు మన IT మీద పిల్లలు ఉన్నారు, వాళ్ళు డబ్బుకు ఆలోచించట్లా.
ఓకే,
ఫస్ట్ ఫస్ట్ అనేదే వాళ్ళకి ఉంటుంది. ఇవాళ నేను చూసేయాలంతే, అది వెయ్యి రూపాయ, వెయ్యి రూపాయల, పది రూపాయల, they are not bothered about that.
అంతే, చూసేయాలి అది.
కాబట్టి ఇప్పుడు మీరు ఫ్లైట్లో వెళ్తారండి, మీ పక్కవాడు పదివేలు టికెట్ కొంటారు, అదే టికెట్ పదివేలకు కొంటాడు, మీరు మూడు వేలకే కొంటారు. సో అది ఆ డిమాండ్ అక్కడ. అతను ఆ టైంకి వెళ్ళాలి కాబట్టి పదివేలకు టికెట్ కొనుక్కున్నాడు, మీరు ముందు బుక్ చేసుకున్నారు కాబట్టి మూడు వేలకు కొనుక్కున్నారు. ఇప్పుడు సినిమా చూడాలి అనే తపన ఉన్నప్పుడు
కొంతమంది అంటే వారం రోజుల తర్వాత లేదంటే టికెట్ రేట్లు తగ్గిన తర్వాత వెళ్ళే అవకాశం ఉన్నప్పటికీ కూడా ఈ ముందు చూడటానికి ఇష్టపడతారు.
ఎస్ అవకాశం ఉన్నవారు ఎస్ ముందు చూడడానికి ఇష్టపడతారు. ఇక్కడ సినిమా చూడడం అనేది ప్రాధాన్యత అండి. నేను ముందు చూశాను, లేకపోతే మీరు చెప్పిన ఫ్యాన్స్ ఫ్యాన్స్కి అయితే ఖచ్చితంగా ఆ రోజు చూడాలని ఉంటుంది. ఇప్పుడు మనకి పరిధి పెరిగినప్పుడు ఇవాళ మీరు ఇందాక చెప్పినట్టుగా సినిమా అనేది ఇవాళ గ్లోబల్ అయిపోయింది. ఇవాళ తెలుగు సినిమా అంతర్జాతీయంగా ఎప్పుడైతే గుర్తింపు పొందిందో డెఫినెట్గా తెలుగు వాళ్ళే చూడరు దీన్ని, అదర్ లాంగ్వేజెస్ వాళ్ళు కూడా చూస్తారు. They don't mind to see. ఎందుకంటే బాహుబలి అనేది
అంటే ఈ సినిమా సంబంధించి మొత్తం కూడా దేశవ్యాప్తంగా కూడా ఎంత క్యూరియస్ జనం ఎలా ఉన్నారో మనకు తెలుసు.
ఎస్
ఆ హైప్ కూడా దేశవ్యాప్తంగా ఉంది.
ఉందండి,
హిందీ బెల్ట్లో కూడా చెప్పాలంటే ఈ ముందు ఫస్ట్ పార్ట్ ఏదైతే ఉందో అది వంద కోట్ల రూపాయల నెట్ సాధించింది. సో అందువల్ల ఈ సినిమాకి అంత హైప్ వచ్చిందని చెప్పుకోవాలి.
అంత హైప్ వస్తుంది. ఇంకొకటి బన్నీకి ఉండే ఒక ప్లస్ ఏంటంటే మలయాళీస్ ఎక్కువ ఇష్టపడతారు, చాలా ఎక్కువ ఇష్టపడతారు.
అవును,
నాకు పర్సనల్గా కూడా నేను చూశాను అది వ్యక్తిగతంగా. కాబట్టి మార్కెట్ రేంజ్ అనేది అతనికి ఎక్కువ ఉంది, దానివల్ల కూడా హైప్ మీరు అంటే మీరు టికెట్ రేటు పెద్ద పట్టించుకోరు జనాలు.
ఓకే.
ఇప్పుడు పుస్తలు అమ్మారా లేకపోతే వాళ్ళ గొంతులకు వస్తారా, ఈ క్వశ్చన్ రాదు అక్కడ.
అంటే ఇప్పుడు ఇందా భరత్ గారు భరద్వాజ్ గారు చెప్పారు కదా, అంటే మూడు వేల రూపాయలు కూడా ఈ ఫ్యాన్ షోస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు అనధికారికంగా అమ్ముకుంటున్నారు అట్లా.
అంతే సార్. ఇదివరకు బ్లాక్ టికెట్ ఇందాక వారు చెప్పారు, బ్లాక్లో టికెట్లు అనేది వచ్చింది కాబట్టి ఎస్
అంటే అదే బ్లాక్ టికెట్ల ప్రస్తావన వచ్చింది కాబట్టి ఒకప్పుడు అక్కినేని నాగేశ్వరరావు, ఎన్టీ రామారావు గారు కలిసి నటించడం మానేసి గ్యాప్ ఇచ్చి చాణక్య చంద్రగుప్త సినిమా చేశారు.
అవును
రామకృష్ణులు ఈ రెండు పక్క పక్కన చేశారు.
అవును,
ఆ సినిమాకి అప్పుడు బాల్కనీ టికెట్లు ఎంత? రెండు రూపాయల ముప్పై పైసలు.
చాణక్య చంద్రగుప్తుకి.
ఆ
ఓకే.
Time theatre.
రెండు అంటే కళామందిర్లో, విజయవాడ కళామందిర్లో రెండు రూపాయల ముప్పై పైసలు బాల్కనీ టికెట్ని నూట యాభై రూపాయలకి అమ్మారు.
అబ్బా!
అబ్బా అంటే ఎన్ని రేట్లు చూడండి అక్క.
విజయవాడలోను తిరుపతిలోనూ కూడా. అంటే ఎన్ని రేట్ల ఎక్కువ డబ్బులకి ఆ రోజున కొన్నారు.
ఆ రోజునే కొన్నారు. నూట యాభై రూపాయలు అంటే not a joke అసలు అది.
చాలా ఎక్కువ, చాలా ఎక్కువ. ఒక ఫ్యామిలీ ఆ రోజుల్లో నడిచేది.
డెబ్బై రెట్లు.
అంటే మనకు ఆ ఇష్టం ఉన్నప్పుడు, అభిమానం ఉన్నప్పుడు ఎంత పెట్టడానికి వాళ్ళు కూడా ముందుకు
కాబట్టి ఇష్టం ఉన్నప్పుడు ఎస్ అంతే,
అంటే
వస్తారు, దీన్ని క్యాష్ చేసుకుంటారు.
అంతేనండి. ఇప్పుడు ఏమంటే మీరు ఒక పిజ్జా కొనుక్కుంటారు, ఐదు వందలు you are not bothered కదా, ఫోర్ నైంటీ నైన్ ఇస్తారు. అలాగే ఇది కూడా ఒక చీర కొనుక్కుంటారు.
ఓకే,
సో మనిషికి అవసరం, నేను ఇది చూడాలి అనుకున్నప్పుడు ఇప్పుడు యువత ఎట్లా ఉన్నారంటే వాళ్ళు డబ్బు గురించి ఆలోచించట్ల, ఇమీడియట్గా అది ఫుల్ఫిల్ అయిపోవాలి వాళ్ళ విష్ అంతే.
అదే
మళ్ళీ
అందుకని అది వాళ్ళు తప్పుగా అనుకోవట్లేదండి.
కాబట్టి మీరు ఆ రేట్ల హైక్ ఏదైతే ఉందో దాన్ని సమర్థిస్తున్నారు.
నేను సమర్థిస్తున్నానండి.
శ్రావణ్ గారు, మీరు ఎందుకు నో అంటున్నారు?
ఖచ్చితంగా సార్, నేను కొంచెం విస్తృతంగా కూడా చెప్తాను. ఇప్పుడు ముఖ్యంగా నేను కొంచెం ముందు సూచన ఏంటంటే, సినిమా కంటెంట్, సినిమా మీద విశ్లేషణలో సాధ్యమైనంత వరకు నేను సినిమా ప్రొడక్షన్ వాళ్ళ వైపే ఉంటాను.
ఓకే, అంటే పాజిటివ్ సైడే ఉంటారు.
సినిమాను సినిమా పాజిటివ్ సైడే ఉంటాను.
ఓకే
సినిమాను సినిమాలనే చూడాలి, ఈ మెసేజ్లు అట్లాంటివి అంటున్నప్పుడు కూడా నేను సినిమా ఎంటర్టైన్మెంట్ ఒక ఐటమ్ దానికైనా చూస్తాను అంతవరకు. కానీ ఈ సినిమా ధరలు పెంచినటువంటి విషయాన్ని చూసినప్పుడు ఖచ్చితంగా నేను ఈ తరహా పెంచిన విధానానికి విమర్శిస్తాను, ఖండిస్తాను. అవసరం వస్తే చిన్నపాటి ఉద్యమమైన చేస్తాను కూడా సిద్ధంగా ఉంటానని చెప్తాను.
ఓకే.
రైట్? అంటే అవసరమైతే కోర్టు ద్వారా పిల్ చేస్తే ఎట్లా ఉంటుందో కూడా విశ్లేషిస్తాను. సో ఎందుకు అంటే ఇప్పుడు మనం తెలుగు సినిమా రీజనల్ స్థాయి దాటి, అంటే తెలుగు ప్రాంతం దాటి, దక్షిణ ప్రాంతం దాటి, ఇండియా దాటి, నేషనల్ ఇంటర్నేషనల్ స్థాయికి లేగింది. ఒక అంతర్జాతీయ వేదికల మీద ఆస్కార్డ్ లెవెల్లో తీసుకువెళ్తున్న సినిమా, ఆ స్థాయిలో నిలబడే సినిమాని మాతృభూమి నేల మీద వేర్లున్న స్థలంలో ఇక్కడ దీని సినిమాని ప్రేక్షకుడు థియేటర్కి వెళ్ళి చూడాలని ఒక కోరికని చంపుతున్న హంతకులు ఎవరంటే మళ్ళీ ఆ సినిమా నిర్మాతలు, ఆ సినిమాని క్రియేట్ చేస్తున్న టెక్నీషియన్స్.
ఓకే.
సినిమాను చూడాలని ప్రేక్షకుల కోరికను చంపుతున్నారు, ఆల్రెడీ చంపేశారు. అంటే థియేటర్కి వెళ్ళి చూడాలని కోరి
అంటే నేను ఇక్కడ మిమ్మల్ని ఒక అడ్డం వస్తున్నాను, ఎందుకంటే మీకు తక్కువ ధరకు, నార్మల్ ధరకి, ఇదివరకు ఉన్న నా ధరకి చూసే అవకాశం మీకు ఉంది.
దాన్ని కూడా చెప్తాను, నేను చెప్తాను.
చెప్పండి.
అంటే సినిమాకి వెళ్ళి సగటు ప్రేక్షకుడికి వెళ్ళి ఫ్యామిలీ వెళ్ళి చూడాలి అంటే నాలుగు రోజులు ఓపిక పట్టుకుని ధర తగ్గుతుందనో, టీవీలు వస్తుందనో, లేదా ఓటీటీలు వస్తాయనో, శాటిలైట్ టీవీలు వస్తుందనో ఆలోచనకు ఫిఫ్టీ కాదు ఎయిటీ పర్సెంట్ ట్యూన్ అయి ఉన్నారు. కేవలం అభిమానం మీదనో యూత్ జనరేషన్ ఉన్న వాళ్ళు మాత్రమే థియేటర్కి వెళ్ళి చూస్తారు. అంటే థియేటర్ వ్యవస్థని కానీ థియేటర్ కానీ మార్కెటింగ్ సిస్టమ్ని చంపేశారు. అంటే సినిమా ప్రొడ్యూసర్కి డబ్బులు అధికంగా ఒక గ్యారెంటీగా వచ్చేటువంటి థియేటర్ వ్యవస్థలో నమ్మకం, షార్ట్ లైట్ ఇవన్నీ కూడా ఫే అంటే స్పెక్యులేషన్ ఇవాళ ఉంటుంది రేపు.
ఓకే
మరొకప్పుడు షార్ట్ లైట్ సినిమాలు బిజినెస్ బాగుంది, ఓటీటీలో కూడా అగ్రిమెంట్ అయిన తర్వాత సెకండ్ పేమెంట్ లేక రిలీజ్ కాకుండా అగ్రిమెంట్తో ఆగిన సినిమాలు కొన్ని కోట్లు.
ఓకే.
థియేటర్ దాకా వెళ్ళక ల్యాబ్లో ఆగిపోయిన వేరు. ఓటీటీ అగ్రిమెంట్ చేసుకొని ఇనిషియల్ అమౌంట్ తీసుకొని స్ట్రీమింగ్ టైంలోనో అప్పుడు టైంలోనో మార్కెటింగ్ టైంలో ఇస్తానని కూడా అగ్రిమెంట్ అయ్యి అట్లా ఆగిన. అంటే సినిమాని ఎన్కాష్ చేసుకునేటువంటి వ్యవస్థను చంపేసి అంటే ఎగ్జ అంటే
అంటే మీరు అనేది ఇప్పుడు ఏవైతే నార్మల్ రేట్లు ఉన్నాయో హైకులు పక్కన పెడదాం.
నేను అది చెప్తున్నా సార్, కొంచెం మొత్తం అంటే ఆల్రెడీ సగం చనిపోయి దీనస్థితిలో పాడ మీద ఉన్నట్టు వ్యవస్థని ఇంకెక్కువ చంపుతున్నారు అంటున్నారు. ఈ చంపేది వేరే ఫీల్డ్ వాళ్ళు ఇంకెవరో కాదు, ఆ సినిమా నిర్మాతలు, ఆ సినిమా టెక్నీషియన్స్.
ఓకే.
అంటే సినిమా వాస్తవానికి అయితే మీరు అన్నట్టు డిమాండ్ సప్లై, కానీ ఇక్కడ బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది. ప్రభుత్వమే తప్పు చేస్తుంది ఇక్కడ, ఎందుకంటే సంపద పంపిణీ అని ఒకటి ఉంటుంది వ్యవస్థలో. అంటే ఉదాహరణకు డిమాండ్ సప్లైలో ఆ దాంట్లో కొరత ఉండింటే కానీ డిమాండ్ ఎక్కువ ఉన్నట్టు, ఉదాహరణకు సహజ వాయువులు, సహజ వాయువుని ఇష్టం వచ్చినట్టు నేను తీసుకొని తోముకొని అమ్ముకుంటా అంటే కలవదు. మానిటరింగ్ సిస్టమ్, దానికి పెట్రోలింగ్ వ్యవస్థ అని ఒకటి కార్పొరేషన్ ఉంటుంది, అట్లా ఉంటుంది. సంపద పంపిణీ అందరికీ జరగాలి. నీకు డిమాండ్ ఉంది కానీ నా ఇష్టం వచ్చిన రేటు పెట్టుకుంటా అంటే, నీ ఇష్టం వచ్చిన రేటు పెట్టుకుంటా అంటే ఎట్లా ఉంది, దానికి rate of cut off rate ఉందా అంటే ముప్పై లక్షల సినిమాకి ఇంత టికెట్, మూడు మూడు కోట్లకు మూడు వందల కోట్లకే ఉన్నది, గవర్నమెంట్ దగ్గర జీవో ఉందా లేదా? ఇన్ఫ్లుయెన్స్ చేసి అడిగే నాయకుడు వెళ్ళి, అడిగే హీరోనో అడిగే సామాజిక వర్గం వాళ్ళు వెళ్ళి ఇన్ఫ్లుయెన్స్ చేసి రేటు పెంచుకుంటా అంటే చేసేస్తావా? ఆయన రేటు పెంచకుంటే నా ఓట్లు పోతాయంటే పెంచేస్తావా? అంటే ఏమి రూల్ లేకుండా అంటే రేపు పొద్దున పది లక్షలు మూడు లక్షల సినిమా చేశాడు, ఆడు ముప్పై రూపాయలు టికెట్ పెట్టుకుంటాడా, తగ్గిస్తారా? అంటే కాస్ట్, నీకు కాస్ట్ అనలైజేషన్ ఎక్కడైంది, నీకు సినిమాకి ఇంత కాస్ట్ అయింది ఎవరు చెప్పారు?
తగ్గించడానికి అవకాశం కల్పిస్తారా?
అదే
అదే నేను అంటే నీకు వ్యవస్థల లోపాలు ఉన్నాయి.
అంటే స్లాబ్ సిస్టమ్ అనేది ఉండాలి అక్కడ కూడా.
అంటే నీకు మూడు ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారు, మూడు వందల కోట్లు ఆరు వందల కోట్లు అయింది నాకు పెంచుకోవాలంటున్నారు.
టికెట్ రేటు.
నీకు ఆరు వందల కోట్లు who told? నీకు ఇన్కమ్ ట్యాక్స్ కట్టేటప్పుడు ముప్పై వంద కోట్లు ఇరవై కోట్లు తీసేసే సినిమా అని చెప్పుకుంటాడు. నేను పబ్లిసిటీలో రెవెన్యూ విషయంలో చూస్తున్నప్పుడు వెయ్యి కోట్లు దాటింది అంటాడు, కలెక్షన్ ఇల్లుగా అని చెప్తారు. తీరిక ఇన్కమ్ ట్యాక్స్ ప్రభుత్వం ఆదాయానికి వస్తారుకే ఎలా లేదా ముప్పై కోట్లు రా.
అంటే ఇక్కడ మళ్ళీ ఇంకొకటి ఉందండి, ప్రొడక్షన్ కాస్ట్ వేరు, డిస్ట్రిబ్యూటర్లు పెట్టే అమౌంట్ వేరు, ఇన్వెస్ట్మెంట్ వేరు.
అవును కదా, ఇప్పుడు ప్రైస్ పెట్టేదే కాస్ట్ మించి కదా.
సో వాళ్ళ దగ్గరకు వచ్చి ఇలా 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 ఇప్పుడు మూడు వందల కోట్లు వీళ్ళు అయింది అనుకుందాం, అక్కడికి వెళ్ళి థియేటర్ దగ్గరికి వెళ్ళి ఆరు వందల నలభై ఐదు కోట్లు అయింది. ఆరు వందల నలభై ఐదు కోట్లు ఇన్వెస్ట్ చేస్తున్నారు పెట్టుబడిదారులు, ఎవరు?
అదే నేను కాస్ట్
సార్ మందు దాకా వచ్చేసి వీళ్ళందరూ ఇట్లా మాట్లాడతారండి, మందు రేట్లకి ఇట్లా మాట్లాడతారు
డిస్ట్రిబ్యూటర్లు. ఇప్పుడు ఇప్పుడు ఈ కాస్ట్, ఈ ప్రైస్లన్నీ కూడా దాన్ని దృష్టిలో పెట్టుకొని చేసేయి.
అని నేను అదే చెప్తున్నాను నేను అదే చెప్తున్నాను. అప్పుడు మందు మీరు అట్లాంటిది కూడా చెప్తాను, మందు రే మందు మద్యపానం నిషేధించిన తర్వాత అయ్యో ప్రజలు అనవసరంగా తాగుతున్నారు, చెడు తాగుతున్నారు కాబట్టి మేము దాన్ని అఫీ అఫీషియల్ చేస్తామని చెప్పి మీరు ఇట్లా సినిమాని ప్రేక్షకులు వచ్చే విధానాన్ని చంపుతున్నారు.
సార్, రేట్ల విషయంలో మాట్లాడుతున్నారు.
నేనంటే అంటే నేను అభిమానించడం, నా అల్లు అర్జున్ సినిమాలో నా పవన్ కళ్యాణ్ సినిమాలో చూడాలని అభిమానించడం నేరం అవుతుందా ఈరోజు? అంటే ఆ అభిమానించేవాడు, ఆరాధించేవాడిని, పూజించేవాడిని నువ్వు రక్తం పిండేస్తావా? ఆ కోరికను చంపడానికి కిల్ చేస్తావా? నేను ఎవడెలా ఉన్నాడు రెండు రోజులు ఆగేలా అంటే నేను అభిమానించడం తప్ప, అది కూడా రేంజ్ దాటిందని నేను చెప్పేది. అంటే వంద రూపాయల టికెట్ నూట పదో నూట ఇరవై చేసుకోవచ్చు, కానీ ఈ తీరుగా పెంచినట్టు విధానం అంటే ఆల్రెడీ సినిమా వ్యవస్థ చచ్చిపోయి ఉంది.
ఓకే.
థియేటర్ రాకనటువంటి రోజుల నుంచి ఎంత బాగా టాక్ వస్తున్నో, ఎంత అభిమానైతునో చూసేసే వ్యవస్థల నుంచి, అంటే ఇక్కడ ఇంటర్నేషనల్ స్థాయికి వెళ్ళాక మాతృభూమిలో అంటే మా తెలుగులో సినిమా చూస్తానికి కూడా కలెక్షన్ కూడాను రేపు రావడానికి కూడా అవకాశం లేనప్పుడు చాలా థియేటర్ ఆల్రెడీ షాపింగ్ మాల్స్ అవుతున్న రోజుల్లో ఓ నలుగురు చేతుల్లో సినిమా థియేటర్లన్నీ వెళ్ళిపోయినప్పుడు అంటే ఇంత అస్తవ్యస్తమైన వ్యవస్థని చంపడానికి బయట వాడు ఎవడు ప్రయత్నం చేస్తలేరు. ఆ సినిమా ఇండస్ట్రీ వాళ్ళు, ఆ టెక్నీషియన్ వల్లనే ఈ సినిమా వ్యవస్థ చంపుతున్నప్పుడు దీన్ని మానిటరింగ్ చేయాల్సిన వ్యవస్థ, పరిపాలన చేయాల్సిన ప్రభుత్వాలు లాలూచిపడి దీని వెనక స్క్రీన్ వెనక అంటే ఈ జీవో రావడానికి, పర్మిషన్ ఇవ్వడానికి స్క్రీన్ వెనక ఏం జరుగుతుందో కూడా మనం ఆలోచించాల్సిందే.
ఓకే.
అంటే లాబియింగ్లు ఉంటాయి, ఆయన ఇంట్రెస్ట్ ఉంటుండొచ్చు, అంటే ఓట్లకు చూస్తున్నారా, రకరకాల పర్సంటేజ్ చూస్తున్నారా, లేదు వాళ్ళకు లీగాలిటీ ఉంటుంది, వీళ్ళు అడుగుతారు, మరి రికమెండ్ చేస్తాం.
లాలూచి లాలూచి అనేది కరెక్ట్.
ఇవన్నీ కూడా ఏంటంటే వ్యవస్థలో లోపాలు. ఎవరు చేసినా సినిమాని చంపేస్తా ఉన్నారు. ఈ దశలో ఇంటర్నేషనల్ స్థాయి, ఒక హాలీవుడ్ స్థాయికి వెళ్ళిన సినిమాని రూట్లో ఉన్నటువంటి భూ ఆ చెట్టు, ఆ కాండం పెరుగుతున్న భూమి వేర్లో ఉన్నటువంటి తెలుగు భూమిలో, ఈ తెలుగు ఇండస్ట్రీలో వీళ్ళే సినిమా ఇండస్ట్రీని చంపడానికి వీళ్ళే కారణమవుతున్నారు. నేను ఈ విషయంలో ఓన్లీ ఈ పుష్ప విషయంలో అక్కడ కాకుండా అంటే సినిమా ధరలు పెంచాల్సిన విషయంలో జరుగుతూ ఉంది. ఆ విధానాన్ని స్వస్తి పలకాలి. లేదంటే అసలు ధరలు ఎవరి సినిమా ఇష్టం వాళ్ళని ఒక్కొక్క జీవో తీయండి. మూడు మూడు ఇప్పుడు మనం చూసాం, మూడు మూడు లక్షలు పది లక్షలు సినిమా చేసినప్పుడు చిన్న చిన్న చిత్రాలు ఉన్నాయి.
అవును.
వాడు ఆ రేటు పెట్టుకుంటాడు. నువ్వు వంద కోట్లు అన్నావు, వంద కోట్లు లేదు, నువ్వు ప్రొడక్షన్ స్టార్ట్ చేసేటప్పుడే మేము ఇట్లా ఆరు వందల కోట్ల ప్రాజెక్టు మేము చేయబోతున్నాము, మాకు పర్మిషన్ ఇవ్వండి అనేది అక్కడేం ఉండదు పాలసీ. తీరా రిలీజ్ అప్పుడు
అవును. అంటే చిన్న నిర్మాతలు చిన్న బడ్జెట్తో తీసేసి నిర్మాతలు ఎవరు కూడా పట్టించుకోరు.
పట్టించుకో పోయి దీని ద్వారా వచ్చిన ఆదాయాన్ని దీని ద్వారా వచ్చిన ఆదాయాన్ని ప్రభుత్వం చిన్న చిత్రాలు ప్రోత్సహిస్తానికి కానీ, చిన్న చిత్రాలు ఆడిస్తానికి కానీ, ఇటు సినిమా ఇండస్ట్రీ వాళ్ళు దీనివల్ల లాభం పొందిన డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబ్యూటర్లు చేయమని చెప్పడంలో సది సయ్యత్తుగా కనిపి అనిపించదు కానీ అనిపించదు కానీ అట్లా అడిగితే చిన్న చిత్రాలు బతికేది కదా.
పెద్ద నిర్మాతలకేమో టికెట్లు పెంచుతారు. అదే.
ప్రభుత్వం పట్టించుకుంటలేదు, ఎవరు పట్టించుకుంటలేరు. ఇది చంపడానికి సినిమా ఇండస్ట్రీ, తెలుగు సినిమాను చంపడానికి మన వాళ్ళు మనమే కారణమవుతున్నామని ఒక బాధ అయితే ఉంది.
ఓకే.
ప్రభుత్వం పట్టించుకోవటం లేదు.
ఇప్పుడు ఇప్పుడు అదే శ్రావణ్ గారు ఒకటి చెప్పారు. ఇప్పుడు అంటే ఇప్పుడు పెద్ద సినిమాలు వచ్చినప్పుడు ఈ ప్రభుత్వానికి వీళ్ళు పెట్టుకుంటున్నారు పర్మిషన్ కోసం, టికెట్లు పెంచడం మాకే దయచేసి పెంచండి అని.
అదే అదే. అవును. అవును.
అలాగే చిన్న నిర్మాతలు కూడా మా తక్కువ బడ్జెట్తో తీసాం, మా తగ్గించి ఏర్పాట్లు చేయండి అని చెప్పి పెట్టుకోవడానికి
టికెట్ల రేట్లు తగ్గించుకోవడానికి
ఎప్పటి నుంచో ఉంది ఆ డిమాండ్.
అట్లా ఉందా?
అవకాశం అవకాశం ఇవ్వాలండి.
అలాంటి అలాంటి ప్రయోగం
అవకాశం ఖచ్చితంగా ఇచ్చి తీరాలి. అయితే ప్రభుత్వాలు ఎలా తయారైపోయినాయి ఇప్పుడు అనేది ఒకటి చూడాలి.
అదే ఓటింగ్ నేను అదే చెప్పాను.
అంటే వీళ్ళు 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 మేనేజ్ చేసేస్తారు అక్కడ.
ప్రభుత్వాలు ఎలా మేనేజ్ కాదండి, ప్రభుత్వాలు ఎలా తయారైనాయంటే కా ప్రజల్ని పట్టించుకోకుండా కార్పొరేట్లని ఫెసిలిటేట్ చేసేటువంటి ఏజెన్సీలుగా ఎలా అవకాశం కల్పిస్తున్నారో తగ్గించుకోవటానికి కూడా
నారాయణమూర్తి గారు అనేక సందర్భాల్లో దీని ఆయన ఆయన ప్రతి సినిమా సందర్భం ప్రస్తావిస్తూనే ఉంటారు ఆయన.
తగ్గించుకోవటానికి కూడా తగ్గించుకోవడానికి అవకాశం కల్పించడం అంటే ట్యాక్సేషన్ కూడా తగ్గాలి.
అంతేగా, అంతే సబ్సిక్వెంట్గా అది కూడా తగ్గాలి.
ట్యాక్సులు తగ్గితే కదా వీళ్ళు రేట్లు తగ్గించుకోగలిగేది.
ఎస్.
అందుకని ప్రభుత్వం దీనికి సంబంధించి కూడా ఆలోచించాలి. రెండోది ఆయన చెప్పిన దానిలో థియేటర్ అనేది ఆడియన్ ఫ్రెండ్లీగా ఉండాలి. ఆడియన్ ఫ్రెండ్లీగా లేదు ఇప్పుడు.
అవును.
రకరకాలుగా థియేటర్ అనేది మోర్ ఎక్స్పెన్సివ్గా మారిపోయి
కానీ మీరు సమర్థిస్తున్నారు కదా ఈ పెంపుదలని.
అవును.
ఆ పెంపుదలను సమర్థించడం వేరు. అయితే జరుగుతున్నది ఏంటంటే మనం మార్కెట్ ఎకానమీలో ఉన్నాం.
మనం ఉన్న వ్యవస్థలో ఇది నడుస్తుంది.
అదే
ఈ గేమ్ ఇది పరుగు పందెం వ్యవస్థ. ఈ పరుగు పందెం అనేది నడుస్తుంది. అయితే ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే థియేటర్ అనేది ఆడియన్స్ ఫ్రెండ్లీగా చనిపోతుంది అనేది వాళ్ళకి తెలుసు.
ఓకే.
నేనేమనుకుంటున్నానంటే వాంటెడ్ గానే సింగిల్ స్క్రీన్స్ చంపేసి సింగిల్ స్క్రీన్ ఆడియన్స్ ని ఓటీటీలకు గెంటేసి మల్టీప్లెక్స్ ఆడియన్స్ మాత్రమే, అంటే ఒక స్పెషల్ జోనర్ ఆడియన్స్ మాత్రమే ఉంచి థియేటర్ సింగిల్ స్క్రీన్ ఆడియన్స్ ని ఇన్ టోటల్ గా ఓటీటీలుగా తరిమే కాన్స్పిరసీ ఏదో ఒకటి కనిపించకుండా డిజైన్ అవుతుందేమో అని ఒక డౌట్ ఉంది.
అంటే అంటే గురువు గారు చిన్న అంటే ఇక్కడ చిన్న ఏంటంటే చిన్న సింగిల్ చంపాలనే ఉద్దేశం ఉండకపోవచ్చు, కానీ ఫలితం అదే ఉంటుంది.
కాదు అంటే మల్టీప్లెక్స్ అనేవి ఓన్లీ సిటీస్లోనే కానీ
తెలిసి చేస్తున్నారా తెలియక చేస్తున్నారా?
అదే.
అదే
ఇప్పుడు
అప్పాజీ గారు ఇప్పుడు మీరేమంటారు? మీరు నో చెప్పారు కదా, అన్న వస్తాను.
అవును
మీరు నో చెప్పారు కదా, ఏంటి మీకు హైక్స్ మీద ఇష్టం లేదా?
అవును అంటే అదే అదే అంటే ప్రభుత్వ నియంత్రణకి సంబంధించిన అంశం కాబట్టి ఇందాక భరద్వాజ గారు చెప్పినట్టు ప్రజల పక్షాన ఉండాల్సినటువంటి ప్రభుత్వం కేవలం ఒక ఐదారుగురికి లబ్ధి చేకూర్చే దీన్ని మద్దతు ఇవ్వడం, పెంచుకోవడానికి అనుమతి ఇవ్వడం అనేది ఖచ్చితంగా అది ఆక్షేపణీయమే.
హైక్స్ అనేది
మీకు చిన్న ఎగ్జాంపుల్ చిన్న చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు.
ఇక్కడ నేను ఒక ఒక్కటి చెప్తాను.
ఇప్పుడు ఈ సినిమా దీనికి ముందు మొన్న రోటీ కపడా రొమాన్స్ అని ఒక సినిమా రిలీజ్ అయింది. అది సినిమా మన రివ్యూర్స్ మన మిత్రులందరూ కూడా దానికి మంచి రేటింగ్ ఇచ్చారు.
ఓకే.
సినిమా చూసి కొనుక్కున్నారు, సినిమా చాలా బాగుందని చెప్పి నిర్మాత దగ్గర నుంచి కొనుక్కున్నారు. ఈటీవీ విన్ దాన్ని సినిమా కూడా విన్ ఓటీటీ రైట్స్ కూడా కొనుక్కుంది.
ఓకే.
కానీ చాలా చోట్ల నో షోస్ పడ్డాయి, చాలా దారుణమైనటువంటి కలెక్షన్స్. కారణం ఏంటంటే ఇప్పుడు ఎలాగ నెక్స్ట్ ఈ సినిమా ఉంది కదా, ఈ సినిమాకి చాలా డబ్బులు పెట్టి మనం వెళ్ళాలి కదా, ఈ సినిమా ఎందుకు చూడడం అని స్కిప్ చేశారని నేను అనుకుంటున్నాను.
ఓకే.
Hundred percent.
అది ఎంత దుష్ప్రభావం అది అంటే ఒక సినిమా కిల్ అయిపోవడం.
అవును.
ఆ సినిమాకి పనిచేసిన పాపం డైరెక్టర్ ఈ సినిమా కనుక ఆడకపోతే నేను డైరెక్షన్ నుంచి విరమించుకుంటాను అంత కాన్ఫిడెన్స్ తోటి పాపం చెప్పాడు.
అదే.
ప్రీమియర్స్ చేశారు, సినిమా రిలీజ్కి వారం రోజుల ముందు నుంచి ప్రీమియర్స్ చేశారు. బీభత్సమైన రెస్పాన్స్, చూసిన వాళ్ళందరూ కూడా చాలా బాగుంది, ఫస్ట్ హాఫ్ ఎక్స్ట్రాడినరీగా ఉంది, సెకండ్ హాఫ్లో కొంచెం ఉన్న ఓవరాల్గా బ్లాక్ బస్టర్ అని చెప్పి అందరూ అనుకున్నారు. అదే కాన్ఫిడెన్స్ తోటి ప్రొడ్యూసర్ రిలీజ్ చేశాడు. చూస్తే పరిస్థితి కారణం ఏంటంటే ఇలాగా ఒక పెద్ద సినిమా, ఒక పెద్ద అంతే కదా.
ఇది వస్తుంది, దీనికి మళ్ళీ డబ్బు మనం దాచిపెట్టుకోవాలి కదా.
ఇప్పుడు కుర్రోడు ఉంటాడు, ఈ సినిమా బాగా బాగుంది సరే దాన్ని ఓటీటీలో చూద్దాంలే, నెక్స్ట్ పుష్ప చూడాలి కదా, వెయ్యి రెండు వేలు పెట్టి కొనుక్కొని అని ఆగిపోయి ఉండొచ్చు.
If it is family eight hundred అంటే ఎయిట్ థౌసండ్ టెన్
తర్వాత
అంటే ఇక్కడ ఇది మీరు చెప్పేది ఒక్కటి ఒక్క పాయింట్ చెప్తా.
థౌసండ్
మార్నింగ్ నేను చూశాను, ఏది ఇండియా టుడే వాళ్ళు ఒక రిపోర్ట్ చేశారు, మార్నింగ్ తొమ్మిది గంటలకు ఎప్పుడో చేశారు. నిన్నటి వరకు కూడా చూసుకుంటే హిందీ వర్షన్ కంటే తెలుగు వర్షన్, అంటే ఇక్కడ మన తెలుగు వర్షను అంటే ఇంకా పూర్తి స్థాయిలో మల్టీప్లెక్స్లు ఇంకా ఓపెన్ చేయలేదు కాబట్టి రెండు లక్షల చిల్లర టికెట్లు అమ్ముడుపోయినాయి. వేరే హిందీ వచ్చేటప్పటికి మూడు లక్షల పైన టికెట్లు అమ్ముడుపోయినాయి.
అవును,
కానీ కలెక్షన్ వైజ్ చూసుకుంటేనేమో రెండు లక్షల పైన టికెట్లు అమ్ముడుపోయిన తెలుగు వర్షన్కి ఎక్కువ కలెక్షన్ ఉంది, పది కోట్ల చిల్లర, ఒక ఒక పది పది లక్షలు ఎంతో తక్కువ,
రేట్లు ఎక్కువ ఉండడం, రేట్
ఓకే
రెండు పది కోట్ల మీద ఉన్నాయి. కానీ టికెట్లు సేల్స్ చూసుకుంటేనేమో హిందీ వర్షన్కి ఎక్కువ ఉంది. అంటే వాళ్ళు ఎప్పుడో వారం ముందే స్టార్ట్ చేశారు కాబట్టి అక్కడ ఎక్కువ ఉన్నాయి అక్కడ.
సో ఇది అంటే ఈ ప్రైస్ అనేది గురుగారు మీరు కూడా ఈ ప్రైస్ అనేది ఇక్కడ అంటే టిక్కెట్లు తక్కువ తెగినా కానీ ఎక్కువ కలెక్షన్ కనపడటం, అక్కడ టికెట్లు ఎక్కువ తెగినా కానీ తక్కువ, దీనికంటే తక్కువ కలెక్షన్ కనపడటం అనేది ఇక్కడ కనిపిస్తూ
కలెక్షన్ ఎక్కువ
అవును.
ఉంది.
అంటే మనం పుష్ప వన్ చూసుకుంటే తెలుగు రాష్ట్రాల్లో అది చాలా మందికి నష్టాలు మిగిల్చిందని చెప్పి అఫీషియల్ ఇన్ఫర్మేషన్. అది వెనక్కి కూడా
ఓకే.
అవును.
ఇచ్చారు, ఎవరైతే నష్టపోయారో దానికి వెనక్కి ఇచ్చారని మనకి చెప్తారు. హిందీలో చాలా పెద్ద హిట్ అయింది.
అవును
హిందీలో పెద్ద హిట్ అవ్వడం వల్లే పుష్ప టూ అనేది కార్యరూపం దాల్చింది.
క్రేజ్ వచ్చింది,
అవును మీరు అది వాస్తవం.
ఇంకొకటి ఇప్పుడు మీరు ఇందాక ఇప్పుడు డిమాండ్ డిమాండ్ అండ్ సప్లైకి సంబంధించిన
అది కూడా అంటే తెలంగాణలో కూడా ఓకే, కానీ ఏపీలో మీరు అంద ఏపీలో రాలా.
డివైడ్ టాక్ వచ్చింది అసలు.
అంశం, ఒక ప్రోడక్ట్ వాళ్ళు నిర్ణయించుకోవాలి, ఎవరైతే తయారు చేస్తారో ప్రోడక్ట్ వాళ్ళే పెంచుకోవడానికి కానీ తగ్గించుకోవడానికి కానీ నిర్ణయం చేసుకునే హక్కు వాళ్ళకు ఉండాలని చెప్పి మీరు అంటారు.
అవును.
ఇప్పుడు ఇదేంటంటే ప్రజలకు సంబంధించిన అంశం. ఇప్పుడు ఒక మెడికల్ కాలేజ్ ఉంది, ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది. నేను ఇంజనీర్ నేను పెట్టుకున్నాను, నా ఇష్టం వచ్చినట్టు ఫీజు పెట్టుకుంటానంటే మరి ప్రభుత్వ నియంత్రణ ఉంది కదా అక్కడ. ఇది కూడా ఇప్పుడు సినిమాలకు సంబంధించింది కానీ ప్రభు థియేటర్ల నిర్వహణకు సంబంధించింది కానీ ప్రభుత్వాల నుంచి రాయితీలు పొంది
అంటే ఒక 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 మాట చెప్తుంటారు ఇక్కడ. ఇప్పుడు మీరు వేసుకున్న షర్ట్ ఉంది, అది కొంచెం ఎక్కువ ఖర్చుతో కొని ఉంటారు. దానికంటే తక్కువ ఖర్చుతో తక్కువతోటే వచ్చేది
దొరుకుతుంది, ఉంటుంది.
అలాగే ఇడ్లీ ఇరవై రూపాయలు ఇడ్లీ ఉంటుంది.
షర్ట్లు ఉంటాయి, చాలా ఉంటాయి. మనం ఏం వేసుకుంటాం, క్వాలిటీ చూసుకుంటాం కదా మామూలుగా.
అలా కాదు, అలా కాదు, మరి కాదు, మరి కాదు కాదు మరి మెడికల్ ఇప్పుడు నేను మెడికల్ కాలేజ్ పెట్టుకుంటా, నా ఇష్టం వచ్చినట్టు రేటు పెట్టుకుంటానంటే ఇంజనీరింగ్
ఇది ఇది వాదించే వాళ్ళు ఉంటారు కదా. ఓకే.
అంటే ఇప్పుడు మెడికల్ కాలేజీలో మేనేజ్మెంట్ సీట్లు ఉంటాయి,
కాలేజ్ పెట్టుకుంటాడు, అది వే
దాన్ని కూడా
అవును, అది ఓకే.
అది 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 వేరు
అంతే ఉంటాయి.
దాన్ని కూడా మానే
కదండి.
నీకు ఓపెన్ కాంపిటీషన్లో తెచ్చుకుంటే నీకు గవర్నమెంట్ ఫీ ఇంప్లిమెంట్ అవుతుంది.
అవును
అది అది ఎక్కువ సార్, అది అది
అదే అంతే
మేనేజ్మెంట్ కోట కూడా టారిఫ్స్
నైంటీ పర్సెంట్ కదండి,
ఉంటుంది.
ఉన్నాయి, టారిఫ్స్
నైంటీ పర్సెంట్ కదా.
ఇప్పుడు పండగ పండగలు పబ్బాలప్పుడు ఆర్టీసీ హైప్ చేయడా, హైక్ చేయడా రేట్లు,
ఉన్నాయి లేండి. అదే కదా నేను ప్రజ
అవును అవును అంటే ప్రభుత్వాలు కూడా దాన్ని క్యాష్
ప్రయాణాలు ఆగుతున్నాయా?
నేను నేను ప్రభుత్వాన్ని కూడా
చేసుకోవడానికే చూస్తున్నాయి.
అంతే మరి, అంతే.
ప్రశ్నించేది డిమాండ్ సప్లైని అట్లా చేయడం కూడా ప్రశ్నించాలి ప్రభుత్వ పాలసీల
అది ఇప్పుడు
అలా
విధానాలు కూడా.
ప్రభుత్వాలు అలా చేస్తున్నప్పుడు, ప్రభుత్వ రంగ వ్యవస్థలు అలా
కాదు అంటే కాదు కాదు
ఇప్పుడు మన
చేస్తున్నప్పుడు
కృష్ణమూర్తి గారు
కేసీఆర్ అనే ఒక సినిమా వచ్చింది, దాన్ని రెగ్యులర్ రేట్ కంటే వాడు ఇరవై రూపాయలు తగ్గించే పెట్టాడు మన కేసీఆర్
కేసీఆర్ అనే సినిమానా?
సినిమాకు ప్రైస్ వాళ్ళు తగ్గించాం.
అవును, కేశవ చంద్ర రమావత్.
ఆ సినిమా ఒక్క షో కూడా ఒక్క రో కూడా నిండలే. మరి అది కేసీఆర్ కూడా అందులో ఉన్నాడు అని ప్రచారం కూడా చేసుకున్నారు. మరి ఆడియన్ ఇంట్రెస్ట్ అన్నది ఇక్కడ ప్రధానంగా ఉంటుంది కదా.
ఓకే
నువ్వు కొన్ని సినిమాల ప్రమోషన్ కోసం క్రాస్ రోడ్లో మొదటి రోజు మార్నింగ్ షో ఫ్రీ కూడా చేసే సందర్భాలు ఉన్నాయి, అయినా హాలు నిండలేదు.
ఓకే
ఇక్కడ ప్రేక్షకుడి ఇంట్రెస్ట్ అనేది ప్రధానం.
ఓకే.
వాడికి అవసరమైతే ఎంత దూరం అన్నా వెళ్తాడు.
అదే చెప్తున్నా, వాళ్ళకి
అదే చెప్పేది.
కాదు కృష్ణమూర్తి గారు కాదు,
ఇష్టమైతే వాళ్ళు
అవును
అలా
ఇప్పుడు మీరు ఒక రా ఒక
చూస్తారు అంతే.
ప్రభుత్వ నియంత్రణ ఉంది కాబట్టి రేట్లు పెంచుకునే అవకాశం ఇచ్చారు.
మీరు నియంత్రణ అదే ఎగ్జాక్ట్.
ఇప్పుడు చిన్న సినిమాలకు తగ్గియాలంటే మినిమం థియేటర్ మెయింటైన్ అయితే కావాలిగా, థియేటర్ బతకాలిగా, అక్కడ పాతిక మంది స్టాఫ్ ఉంటారుగా, కరెంట్ బిల్లు ఉంటుందిగా, అవన్నీ బతకాలంటే మినిమం రేటు పెట్టారు. దాని మీద చిన్న సినిమాలకు ప్రోత్సాహం కావాలంటే ఇందాక పెద్దలు అన్నట్టుగా ఇన్ ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్లో బెనిఫిట్స్ ఇవ్వాలి. గతంలో ఎయిట్ పర్సెంట్ ఉండేది, దాన్ని తగ్గి అదే అందులో కూడా
ఇప్పుడు లేదు ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్, అంతా జిఎస్టీ మొత్తం.
దానిలో వెసులుబాటు
తగ్గియాలి.
లేదు అంటే
కల్పించు
అవును.
వన్ షో ఫ్రీ షో ఇవ్వాలి, ట్యాక్స్ ఫ్రీ షో
అంటే కాదు యజ్ఞమూర్తి గారు, ఇప్పుడు
అలా
ఇవ్వాలి.
ఈ రేట్లు ఈ రేట్లు పెంచడం వల్ల లబ్ధి పొందేది ఎవరన్నది చూస్తే మా అయితే వేల మీద లెక్కించే వాళ్ళు ఉంటారు, ఒక పది మంది ఉంటారు.
చెప్పండి అప్పాజీ గారు.
బయ్యర్స్ అంతే.
నష్టపోయేదేమో లక్షల్లోనూ లేకపోతే వేలల్లోనూ ఉంటారు ఉంటారు.
అంటే ప్రేక్షకుల రూపంలో ఉండేవాళ్ళు. ఆ సినిమా
అదే
మరి అంటే ప్రభుత్వం ప్రభుత్వం
బాగా
పబ్లిక్.
ఎవరి ఎవరి పక్కన నిలబడాలి?
ప్రజల పక్షం వహించాలి అనేది మేము.
ప్రజల పక్షం వహించాలి. కానీ కేవలం పది మంది కోసం, హీరో, డైరెక్టరు, ప్రొడ్యూసరు, లేకపోతే కొంత టాప్ టెక్నీషియన్, వీళ్ళు లబ్ధి పొందుతారు ఈ పెంపుదల వల్ల.
ఓకే ఓకే
దీనికి ఎందుకు పెంచుతున్నారు? అల్లు అర్జున్కి మూడు వందల కోట్ల రెమ్యూనరేషన్ కోసం, సుకుమార్కి ఒక నూట డెబ్బై ఐదు కోట్లు రెమ్యూనరేషన్ కోసం, నిర్మాతలకు ఒక వంద కోట్ల పైన లాభం కోసం. ఇదే కదా మనం చూ చూస్తుంటే లెక్కలు.
అదే.
ఇప్పుడు ఏ రామాయణాన్నో మహాభారతాన్నో లేకపోతే మన సంస్కృతిని ప్రతిబింబించే సినిమాలు చేయడం కోసం విపరీతంగా ఖర్చు పెట్టారు కాబట్టి దానికోసం పెంచాలి అంటే అది వేరే విషయం.
ఓకే.
కేవలం ఒక పది మందికి లబ్ధి చేకూర్చడం కోసం ప్రభుత్వం ఇంత ప్రజల పక్షాన ఉండాల్సినటువంటి ప్రభుత్వం ఇలాగ పెంపుదలని ప్రోత్సహించడం, అనుమతులు ఇవ్వడం అనేది సరికాదని నా అభిప్రాయం.
Negative character.